ఏదైనప్పటికీ కూడా లోక సంబంధమైనటువంటి పరిస్థితులు, లోక సంబంధమైనటువంటి కొన్ని సూచనలన్నిటినీ కూడా గమనిస్తున్నప్పుడు ఒకటే అర్థమవుతూ ఉంది, రావలసినటువంటి వాడు ఆలస్యం చేయక వచ్చుచున్నాడు అనేటువంటి కొన్ని నిదర్శనాలు బట్టి ఆలోచనలోకి అయితే నేను వెళ్ళడానికి ఇష్టపడేవాడిని, ఇష్టపడుతున్నాను కూడా. అయితే ఒక నెల రెండు నెలల నుంచి తరచుగా చాలా న్యూస్ ఛానల్లో, చాలా క్రైస్తవ ఛానల్లో, చాలా రకాలైనటువంటి సమయ సందర్భాల్లో ఈ విషయం ఎక్కువగా ప్రస్తావించబడతా ఉంది. ఏంటి అని నేను చెప్పేది ఏంటంటే, సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది ఏప్రిల్ మాసంలో జరగబోతా ఉంది. సంపూర్ణ సూర్యగ్రహణము. ఈ సంపూర్ణ సూర్యగ్రహణము సుమారుగా యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ అంత సంపూర్ణంగా జరగబోతున్నది అనేటువంటి విషయాన్ని కొంతమంది అయితే ఈ విషయాన్ని తెలియపరిచారు. కొంతమంది, చాలామంది, కొంతమంది అని అనకూడదు, చాలామంది వార్తాపత్రికలు, కొంతమంది న్యూస్ ఛానల్లో, కొంతమంది అయితే అంతరిక్ష పరిశోధనలు చేసేటువంటి వారు, నాసా కూడా ధృవీకరించి చెప్పిన విషయం ఏంటంటే, ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది జరగబోతా ఉంది. ఏ ఏప్రిల్ అనుకుంటారు? రెండు వేల ఇరవై ఐదో రెండు వేల ఇరవై ఆరో కాదు, ఇంకొక గట్టిగా పదిహేను రోజుల తర్వాత వచ్చేటువంటి ఏప్రిల్ మాసంలో, అది కూడా ఎనిమిదవ తారీఖున సంపూర్ణమైనటువంటి సూర్యగ్రహణం అనేటువంటిది జరగబోతా ఉంది అనేటువంటి వార్త ఎక్కడ పడితే అక్కడ చాలా విస్తృతంగా వినబడతా ఉంది. అయితే దీన్ని ఆధారం చేసుకుని చాలామంది క్రైస్తవులు కూడా, చాలా క్రైస్తవ ఛానళ్ళు కూడా రానయ్యన్నవాడు రాబోచున్నాడు, ఈ సంపూర్ణ సూర్యగ్రహణాన్ని గురించి దేవుడు యోవేలు గ్రంథంలో ఎప్పుడో రాసించాడని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో జోనా లేదంటే యోనా కాలంలో, యోనా నినివేకి పంపించబడేటువంటి సమయంలో కూడా ఆ రోజుల్లో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి ఈ Solareclipse అంతా కూడా దేవుని యొక్క రాకడికి చాలా దగ్గర సూచన తెలియపరుస్తుంది, చాలా బలమైనటువంటి సూచనగా కనబడుతుందని చెప్పి కొంతమంది క్రైస్తవ ఛానల్స్ నడిపే వాళ్ళు, క్రైస్తవులు కూడా ఈ విషయాన్ని, ఈ ఆధారాలను బట్టి, ఈ వచనాలను బట్టి ఈ ఏప్రిల్ ఎనిమిదో తారీఖున జరగబోయేటువంటి సూర్యగ్రహణాన్ని, నినివేలో వచ్చినటువంటి సూర్యగ్రహణాన్ని, లేకపోతే యోవేలులో కనబడేటువంటి వచనాన్ని ఆధారం చేసుకుని ఖచ్చితంగా ఈ ఏప్రిల్ ఎనిమిదో తారీఖున ఏదో అద్భుతమైనటువంటి విషయం అయితే జరగబోతా ఉంది, మొత్తానికి ఏదో చాలా బలమైనటువంటి కార్యం అయితే జరగబోతా ఉందని చెప్పి చాలామంది ఇష్టానుసారమైన రీతిలో వాళ్ళ యొక్క ఆలోచనని వ్యక్తపరుస్తున్నారు. కాదని నేను అనట్లేదు. యోవేలు గ్రంథం రెండో అధ్యాయంలో చాలా చక్కగానే దేవుడు తెలియపరిచాడు. ఏమని?
సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమాయెను అని రాసించాడు. కరెక్టే. ఇంక వెలుగు ప్రకాశించడు సూర్యుడు అని చెప్పింది కరెక్టే. అది ఎప్పుడంటే ఏడు సంవత్సరాల శ్రమకాలంలో జరిగేది. అంటే ఇక్కడ తేజోహీనుడైన అవును అని అంటే దాని అర్థం ఏంటి? ఇంక ప్రకాశించడని, ఇంక వెలుగు ఇవ్వడని. అయితే ఇది ఇప్పుడు జరిగేటువంటి సోలార్ ఎక్లిప్స్లో గట్టిగా అయితే నాలుగు గంటలు మాత్రమే వెలుగు ప్రకాశించబడతారు, కానీ తర్వాత మళ్ళీ మామూలుగా యథావిధిగా ప్రకాశించబడుతుంది. అయితే ఈ ఏప్రిల్ ఎనిమిదో తారీఖున జరిగేటువంటి సూర్యగ్రహణానికి యోవేలు గ్రంథంలో రాయబడినటువంటి సూర్యుడు ఆ తేజోహీనుడు అవుతాడు అనేటువంటి విషయానికి సంబంధం లేదు. కానీ ఈ రెండాటిని పోల్చి చాలామంది మాట్లాడుతున్నారు. అది పూర్తిగా అబద్ధ మాట, అబద్ధ వార్త అంతా కూడా, దాన్ని నమ్మవలసిన అవసరం లేదు. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో కూడా రాసించాడు ఏమనంటే, ఆ కంబలి వలె మారిపోతాడు, కంబలి వలె సూర్యుడు మారిపోతాడు, అంటే బ్లాక్ శాక్ క్లాత్ లాగా మారిపోతాడని చెప్పి ఆరో అధ్యాయం ప్రకటన గ్రంథంలో కూడా రాయబడింది. అది కూడా ఈ సూర్యగ్రహణానికి సంబంధించిన విషయం కాదు. పూర్తిగా ఇంకా తేజోహీనుడైపోతాడు, ఇంకెందుకు కూడా పనిచేయడు, ఒక బొగ్గులాగా అయిపోతాడు. దాని అర్థం అంటే వెలుగు ఇంక ప్రకాశించడు సూర్యుడు. సూర్యుడు పడిపోతాడని కొంతమంది క్రైస్తవులు అబద్ధ బోధలు చేస్తున్నారు. సూర్యుడు ఎక్కడా కూడా రాలిపోయినట్టు లేదండి, కేవలం నక్షత్రాలు మాత్రమే రాలిపోతాయని ఉంది ప్రకటన గ్రంథంలో. అయితే తేజోహీనుడు అయిపోతాడు, వెలుగు ప్రకాశించడు. ఇంక దాని నుంచి వచ్చేటువంటి ఆ ఎమిట్ చేసేటువంటి ఆ సూర్యుడు ఎమిట్ చేసే లైట్ అంతా కూడా ఆగిపోద్ది. అంటే ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఏ బొగ్గుల పొయ్యి అని ఉంటుంది చూడండి, బొగ్గుల పొయ్యిలో మంట ఉన్నంతసేపు కూడా బొగ్గులు ఎలా మండుతూ ఉంటాయి? ఎర్రగా మండుతూ ఉంటాయి. మంట ఆగిపోయిన తర్వాత ఆ ఎర్రగా మండినటువంటి ఆ కణమే చివరి చేసి నల్లగా బొగ్గులాగా అయిపోద్ది. సేమ్ బొగ్గులాగా మారిపోతాడు సూర్యుడు అంతే. ఆ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో జరిగేది అది. ఇంకా సూర్యుడు ప్రకాశించడు, వెలుగును అనేటువంటిది ఏ విధంగా కూడా ఆయన ఇవ్వలేడు. అయితే వాస్తవానికి ఒక మాట చెప్తున్నాను, ఇది కూడా నాసాయే తెలియపరిచింది ఏంటి అంటే, ఒక భయంకరమైనటువంటి సౌర తుఫాను రాబోతున్నది. సౌర తుఫాను అంటే ఇప్పటి వరకు మనకి బంగాళాఖాతంలో తుఫాను, లేకపోతే తుఫాన్లు కూడా చాలా రకాలైన పేర్లు పెట్టారు. వడగండ్లతో కూడిన తుఫాను, గాలివానలతో కూడినటువంటి తుఫాను, ఇలా రకరకాలైన తుఫాన్లు ఉన్నాయి. కానీ సూర్యుడి మీద తుఫాన్ రాబోతా ఉంది, సూర్యగ్రహణం మీద తుఫాన్ రాబోతుంది. దాన్నే సౌర తుఫాను అని కూడా పిలుస్తూ ఉంటారు. అది రాబోతా ఉంది, ఎందుకంటే నాసా డిక్లేర్ చేసేసింది, క్లియర్గా చెప్పింది, వచ్చేబోతా ఉంది. రేడియో యాక్టివ్ సిగ్నల్స్ అన్నీ కూడా, రేడియో యాక్టివ్ సిగ్నల్స్ అంటే ఇంకా సెల్ ఫోన్స్ కానీ ఇంటర్నెట్ కానీ ఇంకేది కూడా పనిచేయదు, అదంతా కూడా నిశ్శబ్దం అయిపోద్ది, అన్నీ కూడా టెర్మినేట్ అయిపోతాయి. ఎక్కువగా ఈ సౌర తుఫానుకి ఇబ్బంది పడేటువంటి దేశాలు ఏంటంటే అందులో ఒకటి భారతదేశం, జపాన్, చైనా, ఆస్ట్రేలియా, అమెరికా, కొన్ని కెనడా దేశానికి సంబంధించిన ప్రాంతాల్లో కూడా ఈ సౌర తుఫాను యొక్క దాడి ఇబ్బంది ఎక్కువ కలగబోతా ఉందని చెప్పన్నారు. మొన్న చూడండి, ఒక గంట రెండు గంటల్లో ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ పనిచేయకపోతే ఏదో పెద్ద భూకంపం వచ్చినంతగా చాలామంది భయపడిపోయారు. అంటే ఆ సిగ్నల్ సరిగ్గా లేదు, సరిగ్గా పనిచేయలేదు రెండు నెట్వర్క్ కూడా. అలాంటి పరిస్థితులు వస్తున్నాయని చెప్పి అన్నారు. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆరిపోయే దీపానికే వెలుగు ఎక్కువ. ఇంకెలాగ అది ఆరిపోయేటువంటి రోజులు ఆసన్నమైపోయినాయి కనుక సౌర తుఫాన్ ఏంటి, ఇంకంతకంటే ఎక్కువ ప్రకాశాన్ని కూడా అది అందించగలదు. Bible లో ఉన్నటువంటి మాటే, ఏడు రోజులు ప్రకాశించే వెలుగు ఒక్క రోజులో సూర్యుడు ప్రకాశిస్తాడని చెప్పి Bible గ్రంథంలో కూడా రాయబడి ఉంది. కాదని అనట్లేదు, కానీ ఇదంతా కూడా శ్రమకాలానికి ముందు, ఈ సౌర తుఫాన్ అన్నా ఇంకోటైనా ఇంకోటైనా శ్రమకాలంలో అసలు సూర్యుడు ప్రకాశించడు, తేజోహీనుడైపోతాడు, కంబలి వలె మారిపోతాడని చెప్పి Bible గ్రంథంలో చాలా చక్కగా రాసి ఉంచాడు. కానీ చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ ఛానల్ నడిపించేటువంటి వారు వీటిని ఆధారంగా చేసుకుని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు అబద్ధ బోధలు జరిగిస్తూ ఉన్నారు. వాస్తవానికి జాగ్రత్తగా Bible ని గమనించకుండా పరిశీ పరిశీలించి చెప్పకపోతే అది మరింత శాపంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. నమ్మేటువంటి వాళ్ళు కూడా దాన్ని ఇది ఇంకా అబద్ధంగా, ఇదంతా కూడా లేనిపోని మాటలు పుట్టిస్తున్నారనే ఆలోచనతో ఆ ఉన్న నమ్మకాన్ని కూడా వదిలిపెట్టి వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కనుక వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసి దేవుని యొక్క ప్రేరణ ప్రార్థన మూలంగా పొందుకొని ఒక విషయాన్ని ఏదైనా చెప్పడానికి ప్రయత్నించాలి తప్ప ఏదో మనకు అనిపించింది కదా అని, లేకపోతే ఏదో ఒక వీడియో మన ఛానల్లో ఉండాలి కదా అని చెప్పి పబ్లిష్ చేస్తాం వల్ల చాలా ఇబ్బందులు కూడా వచ్చేటువంటి పరిణామాలు ఎక్కువ ఉంటాయని అంటాను. అయితే నేను చెప్పదలిచింది ఏంటంటే, ఈ ఏప్రిల్ ఎనిమిదో తారీఖున సంభవించేటువంటి సూర్యగ్రహణానికి యోవేలు గ్రంథంలో ఉన్నటువంటి విషయానికి సంబంధం లేదు. ఏప్రిల్ ఎనిమిదో తారీఖున సంభవించేటువంటి సూర్యగ్రహణానికి, లేదంటే నినివే పట్టణంలో, లేకపోతే యోనా సమయంలో వచ్చినటువంటి రెండు సూర్యగ్రహణాలకి సంబంధం లేదు. నా యోనా కాలంలో రెండు సూర్యగ్రహణాలు వచ్చాయని చెప్పి అస్సీరియుల యొక్క గ్రంథాల్లో రాసి ఉంచారు, ఉన్న విషయమే. ఒకటేమో నైంటీ సెవెన్ పర్సెంట్ ఆ మూయబడింది సూర్యుడు, ఒకసారి వచ్చినప్పుడేమో నైంటీ ఎయిట్ పర్సెంట్ మూ మూయబడింది. అస్సీరియుల యొక్క గ్రంథాల్లో అదంతా కూడా రాశాడు. కాదని నేను అంటలేదు, కానీ ఏప్రిల్ ఎనిమిదో తారీఖున సంభవించేటువంటి లేదంటే రాబోయేటువంటి సూర్యగ్రహణానికి దేవుని యొక్క రాకడకి ఏమైనా సంబంధం ఉందా అంటే, నాకున్నటువంటి ఆలోచన అనకూడదు, కానీ లేఖన సంబంధమైన ఆధారాలను బట్టి, దేవుని యొక్క ప్రేరణ బట్టి నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా దేవుని యొక్క రాకడకి ఎనిమిదో తారీఖున సంభవించేటువంటి సూర్యగ్రహణానికి చాలా సంబంధం ఉంది. ఏ సంబంధమో చెప్తాను చూడండి. ఈ ఎనిమిదో తారీఖున వచ్చేటువంటి సూర్యగ్రహణం నిర్గమకాండంలో ఒకానొక సమయంలో వచ్చింది. దాని గురించి ఎవరో మాట్లాడట్లేదు. ఎవ్వరో కూడా నిర్గమకాండంలో సంభవించినటువంటి ఒక సంపూర్ణ సూర్యగ్రహణం గురించి, ఈ ఎనిమిదో తారీఖున జరగబోయేటువంటి సూర్యగ్రహణం గురించి అసలు మాట్లాడట్లేదు. మరి ఎందుకు మాట్లాడట్లేదంటే ఎప్పుడు Bible చదవలేక, లేకపోతే దేవుడి యొక్క ప్రేరణ లేక, సరైన వాక్య అవగాహన లేక నాకు తెలియదు. కానీ నేను మాత్రం ఒక విషయాన్ని తెలియపరచాలని ప్రయత్నిస్తున్నాను. ఈ ఎనిమిదో తారీఖున సంభవించేటువంటి సంపూర్ణ సూర్యగ్రహణము నిర్గమకాండంలో జరిగినటువంటి సంపూర్ణ సూర్యగ్రహణానికి చాలా సంబంధం ఉంది. ఏ అంటే నిర్గమకాండంలో ఏ నెలలో అయితే సూర్యగ్రహణం అనేటువంటిది జరిగిందో రేపు ఎనిమిదో తారీఖు ఏప్రిల్లో జరిగేటువంటి నెల కూడా ఒక్కటే. అంటే ఏప్రిల్ ఎనిమిదో తారీఖున సంభవించే సూర్యగ్రహణమే నిర్గమకాండంలో కూడా అదే ఏప్రిల్ నెలలో సంభవించింది. ప్రత్యేకంగా ఆలోచించక్కర్లేదు. ఐగుప్తులో నుంచి ఇశ్రాయేల్ని బయటికి దేవుడు నడిపించే ముందుగా మూడు దినాలు సంపూర్ణంగా ఐగుప్తు అంతా కూడా చీకటి కమ్మెను అని ఉంది. మీరు గ్రహించారో లేదో, ఫైనల్ వార్నింగ్ అది. పస్కా పండగ ఆ రోజు ఆ సమయంలోనే జరిగించాడు మోషే దేవుడు మూలంగా. దీని గురించి ఎవరో మాట్లాడట్లేదు. ఎప్పుడైతే ఐగుప్తుల నుంచి ఇశ్రాయేల్ని విడిపించబోతున్నాడో ఆ ఫరోతో మాట్లాడాడు దేవుడు, వినలేదు. ఫరో ఎదుట ఎన్నో సూచనలు చేశాడు, వినలేదు. చాలా రకాలైనటువంటి సమస్యల్ని తెగుల్ని తెప్పించాడు, అయినా వినలేదు. అయితే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్కి ముందు దేవుడు మోషేతో ఒక మాట అంటాడు, మోషే నీ చెయ్యి ఎప్పుడైతే ఆకాశం తట్టు ఎత్తుతావో మూడు రోజులు కూడా చీకటి కమ్ముతుందని చెప్పి, ఇంక ఒకరినొకరు చూసుకోలేనంత కటిక చీకటి ఆ సమయంలో జరిగింది. మూడు రోజులు సంపూర్ణ సూర్యగ్రహణం. చీకటి కమ్మిందంటే దాని అర్థం ఏంటి? సూర్యగ్రహణం జరిగిందని దానికి, లేదంటే ఏదో ఎక్లిప్స్ జరిగింది ఆ సమయంలో, అందులో సందేహం అయితే లేదంటే పొద్దున కూడా వెలుగు రాలేదు, ఇంకా పూర్తిగా చీకటి అయిపోయింది, పూర్తిగా ఇంకా చీకటిగా అయిపోయిందని ఉంది. అయితే అది అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ దేవుడు ఫరోతో మాట్లాడతాడు. తొలిచూలు పిల్లలందరూ కూడా చచ్చిపోతారు, అయినా సరే ఫరో గుండె అంతా కూడా కఠినమైపోయిందని ఉంది Bible గ్రంథంలో, ఉందా లేదా? ఆ సమయంలోనే పస్కా అనేటువంటి జరిగింది. పాస్ ఓవర్, తొలిచూలు, లేదంటే ఏడాది లోపు ఉన్నటువంటి గొర్రెను కానీ మేకను కానీ కోసుకుని రాత్రికాల సమయంలోనే మీరంతా కూడా దాన్ని తినేయాలి, దాని యొక్క రక్తం అంతా కూడా మీ దా ఆ దారబంధాల మీద ప్రోక్షణ చేయాలని అన్నాడు. సేమ్ అదే పస్కా పండ పండగ రేపు ఏప్రిల్ తారీఖున జరగబోతా ఉంది.
ఫస్ట్ పస్కా ఐగుప్తులోనే జరిగింది. ఫస్ట్ పస్కా ఐగుప్తులో జరిగినటువంటి ఏప్రిల్ నెలలోనే, నిసాన్ అనేటువంటి నెలలోనే జరిగింది. ఆ రోజు కూడా సూర్యగ్రహణం అనేటువంటిది సంభవించింది. ఇంకా అసలు వెలుగు అనేది లేకుండా పోయింది. ఇప్పుడు జరిగేటువంటి ఏప్రిల్ నెలలో కూడా పస్కా, అంటే యూదుల యొక్క మొదటి నెల నిసాన్ నెలలో ఈ పస్కా జరగబోతా ఉంది. కాబట్టి అప్పుడు ఎలాగైతే ఫరోకి దేవుడు ఫైనల్ వార్నింగ్ ఇచ్చాడో, ఇప్పుడు కూడా దేవుడు ప్రపంచానికి ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాడు. దేవుడు ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు మనుషులతో, గమనించలేకపోతున్నారు అంతే. సృష్టిలో సంభవించేటువంటి ప్రతి విపత్తు వెనకాల దేవుడు మాట దాగి ఉంది. సృష్టిలో జరిగేటువంటి ఎన్నో సూచనలు, ఎన్నో ఆధారాల వెనకాల దేవుడు ఏదో మనుషులకి చెప్పాలనుకుంటున్నాడో అది వినలేకపోతున్నాం అంతే, వినలేకపోతున్నాం. ప్రస్తుతం కూడా అదే ఫరో హృదయాలు కలిగిన వ్యక్తులు లోకంలో ఉన్నారు, కఠినాత్ములుగా మారిపోయారు, వాళ్ళ మనసు మారట్లేదు. దేవుని తృణీకరిస్తూ దేవునికి దూరంగా వెళ్ళిపోయిన వ్యక్తులు. దేవుడు ఎన్ని సూచనలు చూపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ మనసుల్లో మాత్రం మార్పు రావట్లేదు. అప్పుడు ఫరో ఎదుటే ఎలాగైతే దేవుడు ఆఖరి వార్నింగ్ ఇచ్చాడో, ఈ మార్చి ఎనిమిదో తారీఖున సంభవించేటువంటి విషయం కూడా ఆఖరి వార్నింగ్గా మనం భావించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఏప్రిల్ ఎనిమిదో తారీఖున ఈ సూర్యగ్రహణం అయిన పదిహేనవ తారీఖు నుంచి పస్కా మొదలవుతుంది యూదులకి. ఈ ఏప్రిల్ నెల వాళ్ళకి మొట్టమొదటి నెల, నిస్సాన్ అనేటువంటి తొలి నెల వాళ్ళది. కాబట్టి సేమ్ పస్కా ఇప్పుడు పద్నాలుగు పదిహేను తారీఖు నుంచి ఇరవై రెండు వరకు జరుగుతుంది. అప్పుడు ఏదైతే పస్కా మొదటగా జరిగిందో, రేపు ఏప్రిల్ జనాల్లో కూడా ఇస్రాయిల్ జనాంగం మధ్యని పస్కా ఏర్పాటు చేయబడబోచున్నది. అంటే మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, అప్పుడు ఏ సూర్యగ్రహణం లేదంటే చీకటైతే కమ్మిందో, ఇప్పుడు కూడా అదే సంపూర్ణ సూర్యగ్రహణం వెనకాల దేవుడు మనతో ఏదో మాట్లాడాలని, దేవుడు మనకి ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఏం చెప్పాలనుకున్నాడంటే లోకానికి ఫైనల్ వార్నింగ్ ఇది, ఇదే ఆఖరి హెచ్చరిక. రాకడ అతి సమీపంలో ఉంది, ఏడు సంవత్సరాల శ్రమకాలం అతి దగ్గరలో ఉందని చెప్పి దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఆ రోజు ఫైనల్గా ఫరోతో హెచ్చరించాడు, కానీ ఆయన మనసు మారలేదు. ఇప్పుడు కూడా ప్రపంచంతో దేవుడు హెచ్చరిస్తున్నాడు, కానీ ప్రపంచంలో ఉన్న మనుషుల యొక్క మనసులో మారట్లేదు, కఠినలైపోతున్నారు. కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. నా బోధలు చాలామంది తప్పుపట్టే వాళ్ళు కూడా ఉన్నారు. నేను మాట్లాడేటువంటి మాటలను వెక్కిరింతలుగా చూసే వాళ్ళు కూడా ఉన్నారు, హాస్యాస్పదంగా మార్చే వ్యక్తులు కూడా ఉన్నారు, నవ్వుకునే వ్యక్తులు ఉన్నారు. కాదన్న ట్రోలింగ్ కూడా చేస్తున్నారు నా మాటలను బట్టి. ట్రోల్ చేసినా నేను ఫీల్ అవను. చాలామంది వెటకారంగా తీసుకుని నవ్వే వాళ్ళు కూడా ఉన్నారు నా యొక్క మాటలను బట్టి. ఇప్పుడు నవ్వుతారు, కానీ ఖచ్చితంగా ఒక నాకు రోజు మాత్రం రాబోతూ ఉంది, మీ రొమ్ము కొట్టుకొని ఏడ్చేటువంటి రోజు అది.
ఆ రోజు ఎవరో కూడా మిమ్మల్ని తప్పించలేరు. ఆ రోజు గుండెలో బాదుకొని యేసయ్య మిమ్మల్ని నిజమైన దేవుడిగా మేము స్వీకరించామనేటువంటి ఆర్తనాదాలు మీరు పెట్టినప్పటికీ కూడా కాపాడేటువంటి నాథుడు కూడా లేడు, రాడు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఇప్పుడు నా మాటలన్నీ కూడా చాలా వెటకారంగానే ఉంటది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమే, నవ్వులాటగానే ఉంటది. కానీ ఒక్క రోజు ఉంది, ఆ ఒక్క రోజులో మాత్రం మీరు గ్రహిస్తారు, గుండెలో బాదుకుంటారు, రొమ్ము కొట్టుకుంటారు. ప్రతి నేత్రము కూడా ఆయన చూస్తుంది. ఆయన ఆసీనుడై వస్తున్నటువంటి సమయంలో, భూలోకం మీదకైనా తన మహిమతో వచ్చేటువంటి సమయంలో మీరు రొమ్ము కొట్టుకునే అప్పటికే కూడా అంత అయిపోవచ్చేమో. ఇంకా అవకాశం దేవుడు అందిస్తున్నాడు, సమయం ఇంకా దేవుడు లోకానికి అందిస్తున్నాడు. ఎప్పటికైనా సరే నన్ను తెలుసుకోండి, నాకు దూరమైనటువంటి నా బిడ్డలారా, దినమెల్లా మీ వైపుగా నా చేతులు చాపుచున్నానయ్యా, రండి నా వైపుగా, నన్ను నమ్మండి, నన్ను విశ్వసించండి, నన్ను తెలుసుకోండి అని అంటున్నాడు తప్ప, లేకపోతే వేలాది వేలాది గొర్రెల యొక్క రక్తాన్ని, విస్తారమైనటువంటి తైలాన్ని, లేకపోతే డబ్బుల్ని దేవుడు అడగట్లేదండి. యేసయ్య నీవు దేవుడివి, మానవుల కొరకు వచ్చి పాప పరిహారార్థ బలిగా నీ ప్రాణాన్నిచ్చి తిరిగి పునరుద్ధాన శక్తిని మాకు అనుగ్రహించావు, నిత్య నరకం నుంచి నిత్య రాజ్యాన్ని, నిత్య జీవాన్ని మాకు అందించావు అని చెప్పి నమ్మి రక్షణ పొందుకోమని దేవుడు కోరుకుంటుంది. అంతేగాని ఇంకేమీ కోరుకోవట్లేదు. ఇన్ని సంభవిస్తున్నప్పటికీ కూడా లోకంలో మార్పు రాకపోతే ఇంకా వాళ్ళని తప్పించే రోజులు కూడా లేకపోవచ్చేమో. ఏప్రిల్ ఎనిమిదో తారీఖున వచ్చేటువంటి సూర్యగ్రహణానికి, నిర్గమకాండంలో జరిగిన తొలి పస్కాకి చాలా చాలా దగ్గర సంబంధం అనేది ఉన్నది. అది మాత్రం ఎవరో కూడా మార్చలేరని అంటాను. ఖచ్చితంగా దేవుడు లోకంతో ఏదో మాట్లాడాలని, ఏదో చెప్పాలి అనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, కానీ మన యొక్క మనోనేత్రాలు మూయబడినటువంటి కారణాన్ని బట్టి ఆ సూచనలు మనం గ్రహించలేకపోతున్నాము. ఏదో వస్తున్నాయి, ఏదో జరుగుతున్నాయి అనుకున్నాం, కానీ దాని వెనకాల దేవుడి యొక్క గూఢ సత్యాలు, గూఢ అర్థం, గూఢమైనటువంటి నిగూఢ మాటలు ఏవో దాగున్నాయి అనే విషయాన్ని మాత్రం చాలామంది గ్రహించుకోలేకపోతున్నారు. మన భారతదేశంలో ఉన్నటువంటి వారు ఈ సూర్యగ్రహణాన్ని చూసే అవకాశం లేదు. కొన్ని దేశాలకు మాత్రం చాలా బాగా కనబడుతుంది. ఇంకా ఫుల్గా నైంటీ నైన్ పర్సెంట్ మూయబడుతుందంట సూర్యుడు, చంద్రుడు కమ్మేస్తాడు సూర్యుడిని, అందులో సందేహం లేదు. కొన్ని టీవీ ఛానల్స్ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ తెలియజేస్తూ లాస్ట్లో ఒక మాట మాట్లాడారు, నాకు నచ్చింది. ఆ మాట ఏంటంటే, ఈ మాటలన్నీ కూడా కొన్ని దైవ గ్రంథాల్లో ఉన్నటువంటి మాటలను బట్టి జతపరిచి చెప్పాము, ఇది మా ఛానల్ ధృవీకరిస్తుంది అయితే కాదని చెప్పి Bible ని లేదంటే మత గ్రంథాన్ని అక్కడ ఉపయోగించారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో కొంత నమ్మకం అనేది ఉంది కాబట్టే.
కొన్ని మత గ్రంథాల్లో ఉన్న మాటలను బట్టి, ఈ రేపు జరిగేటువంటి సూర్యగ్రహణానికి సంబంధించిన విషయాలను బట్టి మేము జతపరిచి ఈ మాటలు చెప్పాను తప్ప మా ఛానల్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ధృవీకరించి చెప్పేటువంటి విషయం కాదని చెప్పి వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు వెనకేసుకుని వచ్చే ప్రయత్నం ఏదో చేశారు. కానీ వాస్తవానికి ఆ గ్రంథం ఏది కాదు, Bible గ్రంథమే. Bible గ్రంథంలో మాత్రమే జరిగినది జరగబోయేటువంటి దాన్ని గురించి కూడా ముందుగా ప్రవచించి రాయబడినటువంటి గ్రంథం. కాబట్టి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున జరిగే సూర్యగ్రహణం, ఏప్రిల్ నెలలో నెలలో జరిగేటువంటి ఇశ్రాయేల్లో పండగైన పస్కా, లేదంటే ఏ ఏప్రిల్ నెలలో మొదటి నెల ఇస్రాయేల్ గనుక ఖచ్చితంగా ఒక బలమైనటువంటి సూచన, బలమైన కార్యం అయితే మాత్రం దీని వెనుక దాగి ఉన్నదే. సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. మార్పు మారు మనసు లేని వారి కంటే కూడా రక్షణ లేని వారు ఎప్పటికైనా సరే ఒక అడుగు మీరు ముందుకు వెయ్యగలిగితే అన్నీ కూడా చాలా చక్కగానే ఉంటాయి. లేని పక్షాన నిత్య నాశనము, నిత్య నరకానికి మన జీవితాలు పరిమితం అయిపోతాయేమో. దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన